Please subscribe for more updates. Bell button pi click చేయండి.
మాకు పదహారు సీట్లు ఇవ్వండి, రేపు KCR ప్రధాని కూడా అవ్వచ్చు అని అంటున్నారు. అటు కవిత దగ్గర నుంచి, కేటీఆర్ దగ్గర నుంచి, స్టార్ క్యాంపెయినర్ల నుంచి చోటమోట నేతల వరకు ఇదే నినాదంతో రేపు కేసీఆరే ప్రధాని అవుతారు, ఈరోజు పదహారు ఇస్తే కేంద్రంలో దాటిని నూట పదహారు చేస్తారు, నూట యాభై వరకు మద్దతు KCR కు ఉంటుంది అనే ఒక స్ట్రాటజీతో పెడుతున్నారు కదా. ఈ వ్యూహం కానీ ఈ నినాదం కానీ ఎంతవరకు టీఆర్ఎస్కు మేలు చేస్తుందంటారు?
అంటే ప్రధాన ప్రత్యర్థులు Congress నుంచి అలాగే BJP నుంచి టీఆర్ఎస్కి వస్తున్న ప్రశ్న ఏంటంటే, మీకు పదహారు ఇస్తే ఏం చేస్తారు? ఎందుకంటే లోక్సభలో ఐదు వందల నలభై మూడు సీట్లు, మీరేం ప్రభుత్వానికి వస్తారా? ఈ క్వశ్చన్ పదే పదే జాతీయ పార్టీ నుంచి వస్తుంది. ఈ క్వశ్చన్కు టీఆర్ఎస్ ఆన్సర్ చెప్పాలి అంటే మాకు జాతీయ రాజకీయాల్లో భూమిక ఉంది అనేది చెప్పాలి. ఆ భూమిక ఉంది అని చెప్పే క్రమంలోనే ఈ ఎన్నికలకు ముందే, ఆ మాటకొస్తే అసెంబ్లీ ఎన్నికలకు ముందే KCR ఒక ప్రణాళికాబద్ధంగా అడుగులేశారు. అందుకే ఫెడరల్ ఫ్రంట్ ప్రస్తావన తెచ్చారు, వివిధ రాష్ట్రాల రాజధానులకు వెళ్ళారు, వివిధ ప్రాంతీయ పార్టీ నాయకులతో సమాలోచనలు జరిపారు, అవసరమైతే తాను కూడా జాతీయ రాజకీయాల్లోకి వెళ్తానని ప్రకటించారు. టీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్గా కేటీఆర్కు అప్పజెప్పేసి ఒక సక్సెషన్ ప్లాన్, అంటే వారసత్వ మార్పిడి జరగబోతోందనే ఇండికేషన్ ఇచ్చారు. ఇప్పుడు అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల సమయంలో జాతీయ పార్టీ పెడతానని మాట్లాడడం, ఇదంతా కూడా ఏంటి అంటే ఒక నేషనల్ పాలిటిక్స్లో టీఆర్ఎస్కి ఏం పని అనే క్వశ్చన్ పదే పదే Congress నుంచి వస్తుంది, BJP నుంచి కూడా వస్తుంది. కనుక దీన్ని సమర్థవంతంగా ఎదుర్కోవాలి అంటే తమకంటూ ఒక నేషనల్ పొలిటిక పాలిటిక్స్ పొలిటికల్ స్పేస్లో ఒక స్థానం ఉండాలి అనేది టీఆర్ఎస్ లక్ష్యం. అందులో ఇంకో అడుగు ముందుకేసి కేసీఆరే ప్రధానమంత్రి, ఎందుకంటే ఇది కూడా ఇవాళ కాదు, అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఫెడరల్ ఫ్రంట్ ప్రతిపాదించిన రోజే దేశ్కి నేత KCR అని చెప్పి నినాదాలు కూడా ఇచ్చారు. అందువల్ల కేసీఆర్ను నేషనల్ పాలిటిక్స్ పిచ్ చేయడం ద్వారా, ప్రధానమంత్రి అనడం ద్వారా Telangana sentiment మరింత పండించడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పటి వరకు టీఆర్ఎస్ చెప్తున్న లాజిక్ ఏంటి, ఓటర్లను కన్విన్స్ చేస్తానికి ఇస్తున్న వాదన ఏంటి, మాకు పదహారు సీట్లు ఇవ్వండి, అభ్యర్థులతో మీకు సంబంధం లేదు. ఇందులో అభ్యర్థులు చాలామంది కొత్త వాళ్ళు, వ్యాపారస్తులు, పారిశ్రామికవేత్తలను తెచ్చారు, ఉద్యమంతో సంబంధం లేని వాళ్ళని తెచ్చారు, రాజకీయాలతో సంబంధం లేని వాళ్ళు తెచ్చారనే విమర్శలు వస్తున్న క్రమంలో మీకు అభ్యర్థులతో పని ఏంటి, కేసీఆర్కు బలం ఇవ్వండి, KCR వెనకాల పదహారు మంది ఉంటే మనం దేశంలో చక్రం తిప్పచ్చు, లేదా రాబోయే ప్రభుత్వంలో మనమే కీలక పాత్ర పోషించవచ్చు, మనమే రాజకీయాలు నడపచ్చు.
Telangana టీఆర్ఎస్ కావాల్సిన అన్ని, Telangana కావాల్సిన అన్నీ తెచ్చుకోవచ్చు. ఇప్పుడు KCR గారు ఉదాహరణలతో సహా చెప్తున్నారు, ఇంకో ఇక్కడ రోడ్డు కావాలంటే మన పదహారు మంది ఉంటే రోడ్డు వస్తుంది, ఇక్కడ కాళేశ్వరం ప్రాజెక్టుకు మనకు జాతీయ హోదా కావాలంటే ఈ పదహారు మంది ఉంటే వస్తుంది, ఇంకా ఐఐఎం కావాలంటే పదహారు మంది వస్తుంది, ఇంకా ఈ ఫ్లైఓవర్ కావాలంటే కూడా పదహారు మంది వస్తుంది అని చెప్తున్నారు. ఇప్పుడు అసలు KCR ప్రధానమంత్రి అవుతాడు అనే వాదన పెట్టడం ద్వారా Telangana ప్రజల్లో మరోసారి సెంటిమెంట్ను బలంగా నిర్మించాలి అనేది టీఆర్ఎస్ ఎత్తుగడ. మరి అవుతాడా KCR అంటే ఈ దేశంలో ఐకే గుజ్రాల్, దేవగౌడలు ప్రధానమంత్రి అయ్యాక సంకీర్ణ రాజకీయాల యుగంలో ఎవరు కారు అని మాత్రం నూటికి నూరు శాతం చెప్పలేము. ఎందుకంటే సంకీర్ణప్పుడు కుమారస్వామి ముఖ్యమంత్రి అయ్యాడు, మనం చూశాం కదా. అయితే సమస్య ఏంటి అంటే ఈ బ్లాక్మెయిల్ పాలి వాళ్ళ ద్వారా కావాల్సింది. ఒక రకంగా చెప్పాలంటే ఇంకా మాకు పదహారు ఉన్నాయి, మాకు ప్రధానమంత్రి ఇస్తేనే మేము సపోర్ట్ చేస్తామని. దాన్ని విమర్శకులు బ్లాక్మెయిల్ అనొచ్చు, లేదా దానికి ఇంకా పాజిటివ్గా చెప్పాలంటే ఒత్తిడి అనొచ్చు, బేరం అనొచ్చు, నువ్వు ఏదన్నా పేరు పెట్టు, విషయం ఒకటే, మాకు పదహారు మంది ఉన్నారు, మాకు ప్రధానమంత్రి పదవి ఇస్తేనే మీకు మద్దతు ఇస్తామని. ఇది ఒక రాష్ట్రంలో Congress జేడీఎస్ల మధ్య సాధ్యమైంది. ఎందుకంటే తక్కువ ఎమ్మెల్యేలు ఉన్నా కూడా మాకు ఎమ్మెల్యే మా సీఎం ఇస్తేనే మేము కలుస్తాం, ఎందుకంటే వేరే ప్లేయర్ లేడు. ఆడ BJP Congress జేడీఎస్ ఉన్నాయి. Congress జేడీఎస్ కలిసినా ప్రభుత్వం ఏర్పడుతుంది, BJP జేడీఎస్ కలిసినా ప్రభుత్వం ఏర్పడుతుంది, BJP Congress కలవటానికి స్కోప్ లేదు. అందువల్ల ఉన్న ఏకైక కాంబినేషన్లో ఏ కాంబినేషన్లోనైనా అది జేడీఎస్ మాత్రం కంపల్సరీ ఉండాల్సింది. అది జేడీఎస్కి వచ్చినటువంటి పవర్ఫుల్ బార్గెనింగ్ చిప్. అందువల్ల Congress పార్టీ ముందుకు వచ్చి ఉండకపోతే BJP తో కలిసైనా జేడీఎస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేది, కుమారస్వామి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాడు. ఆ అవకాశం జనతాదళ్ సెక్యులర్కి వచ్చింది. మరి అలాంటి అవకాశం టీఆర్ఎస్కి వస్తుందా అంటే ఈ పదహారు సీట్లు Congress కో BJP కో అవసరం ఏర్పడి ఈ పదహారు సీట్ల మద్దతు ఇస్తేనే మేము ప్రభుత్వం ఏర్పాటు అవుతుంది అనే పరిస్థితి వస్తే ప్రధానమంత్రి పదవికి పదహారు సీట్లున్న KCR ఏ అడిగితే మరి రేపు అంతకన్నా ఎక్కువ సీట్లున్న రాష్ట్రాలు ఉన్నాయి కదా. డిఎంకేకు తమిళనాడులో ఖచ్చితంగా పదహారు కన్నా ఎక్కువనే వస్తాయి. మమతా బెనర్జీకి రెండు వేల పద్నాలుగులో ముప్పై నాలుగు సీట్లు వచ్చాయి. ఇప్పుడు డెఫినెట్గా పదహారు కన్నా డబుల్ వస్తాయి. ఇప్పుడు నవీన్ పట్నాయక్ కూడా నేనే చక్రం తిప్పుతాను ఈ మధ్య ప్రకటించాడు. బీహార్లో నీకు ఆర్జేడీకో నితీష్ కుమార్ కూడా ఇంతకన్నా ఎక్కువ వస్తాయి. ఉత్తరప్రదేశ్లో సమాజ్వాదీ పార్టీకి బీఎస్పీకి కూడా పదహారు కన్నా ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. ఇన్ని పార్టీలకు పదహారు కన్నా ఎక్కువ వచ్చినప్పుడు ఒక్క టీఆర్ఎస్కి ఉన్న పదహారుతోనే ఎలా అవుతుంది? ఇలా ఆంధ్రప్రదేశ్లో కూడా TDP కో వైఎస్ఆర్ Congress కో ఎవరికో ఒకరికైతే పదహారు కన్నా ఎక్కువ వస్తాయి, ఆడ ఇరవై సీట్లు ఉన్నాయి కనుక. సో ఆడ కూడా పదహారు కన్నా ఎక్కువ వచ్చే సీట్లు ఇద్దరు నాయకులు ఉన్నారు. మరి ఇంతమంది ఉండగా KCR కున్న పదహారు సీట్ల కొరకే ఆడ ప్రభుత్వం ఏర్పడ ఆగిపోయి KCR మద్దతు ఇస్తేనే అవుతాడు అనుకున్నప్పుడు అది అవుతుంది. అందువల్ల ఈ ప్రాంతీయ పార్టీ నాయకులకు అందరికీ ప్రధానమంత్రి ఆశలు ఉన్నాయి. అది మాయావతికి ఉంది, ములయాము, శరద్ పవార్, మమతా బెనర్జీ, ఇంక్లూడింగ్ చంద్రబాబు నాయుడు. ఇంతమందికి ఉండగా KCR కు పదహారు సీట్లతో ఎలా అవుతుంది? అయితే పదహారు సీట్లకు కాదు, మేము ఇతరులను కలుపుకొని నూట ఇరవై నూట యాభై అన్నారు. కలుపుకున్నది ఎవరిని ఇంతవరకు? ఎవరు ఖచ్చితంగా KCR నాయకత్వంలో, ఫెడరల్ ఫ్రంట్ నాయకత్వంలో పనిచేస్తామని హామీ ఇచ్చింది? ఇంతవరకు ఇచ్చిన వాళ్ళు ఎవరు లేరు కదా. గ్యారంటీగా ఫెడరల్ ఫ్రంట్లో ఉంటాం అన్న వాళ్ళు లేరు, అన్నా నమ్మటానికి అవకాశం లేదు. ఎందుకంటే KCR కలిసిన స్టాలిన్ వెళ్ళి Rahul Gandhi ప్రధాని కావాలన్నాడు, KCR కలిసిన దేవగౌడ Congress తో ప్రభుత్వం ఏర్పాటు చేశారు, KCR కలిసిన అఖిలేష్ Rahul Gandhi కి మద్దతు ఇస్తున్నాడు, అమేథీ రాయబరిలో పోటీ పెట్టలేదు. KCR కలిసినటువంటి నాయకుల్లో చాలామంది అటో ఇటో Congress తో ఇప్పటికే బేరాలు కుదుర్చుకున్నారు, మిగతా వాళ్ళు BJP తో బేరాలు కుదుర్చుకోవచ్చు. అందువల్ల ఈ నూరు నూట ఇరవై మందిని KCR కలపడం అని ఉంటుందా, అందరు కలవడం ఉంటుందా? అందువల్ల KCR కలిపి KCR నాయకత్వంలో వీళ్ళందరూ పనిచేసి KCR ప్రధానమంత్రి చేస్తానంటేనే మేము ఉంటాం, దానికి మళ్ళీ BJP Congress మద్దతు ఇచ్చే పరిస్థితి ఉంటే అది సాధ్యమవుతుంది. ఇవాళ రాజకీయ పరిస్థితుల్లో BJP కి Congress కు కలిపి మోర్ దెన్ ఫిఫ్టీ పర్సెంట్ సీట్లు వస్తాయి డెఫినెట్గా. రెండు వేల పంతొమ్మిదిలో కూడా, రెండు వేల పద్నాలుగులో మీరు గమనించండి, రెండు వందల డెబ్బై రెండు సీట్లు BJP కి, డెబ్బై మూడు సీట్లు BJP కి, రెండు వందల ఎనభై రెండు సీట్లు BJP కి వచ్చాయి, నలభై నాలుగు సీట్లు Congress కి వచ్చాయి. అంటే ఐదు వందల నలభై మూడు సీట్లలో మూడు వందల ఇరవై ఆరు సీట్లు Congress BJP లకు వచ్చాయి. అలాగే మీకు టూ థౌజండ్ నైన్లో కూడా తీసుకోండి, ఒక్క Congress కి రెండు వందల పైగా సీట్లు వచ్చాయి. అందువల్ల ఏ రకంగా చూసినా రెండు వేల పంతొమ్మిదిలో కూడా BJP Congress లకే మోర్ దెన్ ఫిఫ్టీ పర్సెంట్ సీట్లు వస్తాయి. అందువల్ల BJP లేక Congress లేక ప్రభుత్వం ఏర్పడే అవకాశమే లేదు. అలాంటప్పుడు వాళ్ళు బయట నుంచి మద్దతు ఇస్తే ప్రాంతీయ పార్టీ నాయకుడు ఎవరైనా ప్రధాని కావాలి. బయట నుంచి మద్దతు ఇవ్వాలి అనుకున్నప్పుడు మిగతా ప్రాంతీయ పార్టీల నాయకులు మాకు అవసరం లేదని ప్రధానమంత్రి త్యాగం చేసి KCR కి ఇస్తారా అనేది క్వశ్చన్. అది కా అది KCR కు తెలియక టీఆర్ఎస్కు తెలియక మాట్లాడుతున్న అంశం కాదు, తెలిసే మాట్లాడుతున్నారు. ఎందుకంటే తమకు అత్యధిక లోక్సభ సీట్లు రావాలి అంటే ఒక నేషనల్ పొలిటికల్ నరేటివ్ ఓటర్ల ముందు ఉంచడానికి చెప్తున్న మాటలు ఇవి. వాళ్ళకి భ్రమలు ఉన్నాయని నేను అనుకోను.